Praise lord. ఈ దినమందు దేవుడిచ్చిన సమయాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. కనుక ఈ సమయంలో ఈ అంశాన్ని మనం చూసుకున్నట్లయితే ప్రభువు ప్రార్థన, ప్రభువు ప్రార్థన నేర్పించినట్లు శిష్యులకి. కనుక ఆ ప్రార్థనలో పరిసయ్యుడు మరి యూదుడు ఎలా ప్రార్థించారో మనం తెలుసుకుందాం. కనుక ప్రభువు నేర్పిన ప్రార్థన, మనము ప్రార్థనలు చేస్తూ ఉంటాం, కానీ ఎలా చేస్తూ ఉంటున్నాము అనే దాన్ని బట్టి మనం నేర్చుకుందాం. ఎందుకనగా ప్రభువే ప్రార్థన ఎలా చేయాలనో మరి నేర్పించినట్లుగా మనము వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. ఆయన నిత్యము ప్రార్థన ద్వారా తండ్రితో సావాసము కలిగి ఉన్నాడు. నిత్యము ఆయన ప్రార్థన చేస్తూ ఉంటాడు. ప్రభువు తన తండ్రితో సావాసము సత్సంబంధాలు కలిగి ఉంటున్నాడు. కనుక సమయము దొరికిన ప్రతిసారి ప్రభువు తండ్రితో మాట్లాడుచూ ఉంటున్నాడు. తండ్రితో మాట్లాడుచూ ఉంటాడు. మనకు ప్రార్థన అంతా అవసరమా అని చాలా మంది అనుకోవచ్చు. మన జీవితం ద్వారా ప్రభువు మనకు తెలియపరిచి ఉంటున్నాడు. మన జీవితాలను ప్రార్థనల ద్వారా మనము సరిచేసే జీవితాలుగా ఉంటాయి. ఒకానొక దినమున శిష్యులు ప్రభువుని మాకు ప్రార్థన నేర్పించు అని చెప్పి ఉంటున్నారు. కనుకనే ప్రభువు ప్రార్థన ఎలా చేయాలనో శిష్యులకి నేర్పించిన రీతిగా ప్రభువు ప్రార్థన మనము కూడా అలాగే చేయాలి. కనుక పగలనక రేయనక ఎప్పుడూ ప్రార్థించే వారిగా ఉండాలి. కనుక ప్రభువు కొండ మీద చేసినటువంటి ప్రసంగం అంతా కూడా మనకు తెలిసిన విషయమే. ప్రార్థన విధానం ఎలా ఉండాలనో ప్రభువు మనకు క్లుప్తంగా తెలియపరిచినాడు వాక్యంలో. కొండ మీద ప్రార్థన ఆయన ఎంతో ఆసక్తిగా తండ్రితో మరి సంభవిస్తూ ప్రార్థిస్తూ ఉన్నటువంటి విధానము చాలా గొప్ప విషయమై ఉంటున్నది. కనుక యూదులు మొదటిగా యూదులు చేసినటువంటి ప్రార్థనను తెలుసుకుందాం. యూదులు ఏం చేసినారంటే రోజుకు రెండు మూడు సార్లు ప్రార్థనలు చేస్తూ ఉంటున్నారు.
ఎందుకు? ప్రభువు నేర్పించాడు కదా ప్రార్థించమని. కనుక ప్రభువు చేసినట్లే మనము కూడా రెండు మూడు సార్లు ప్రార్థిద్దాం అని ఈ ప్రార్థన వారు మనసు పెట్టక, లోతైన స్వభావముతో ప్రార్థించక, ఆచార ఆచార భావముగా అంటే ఆ విధముగా ఆచారానుసారంగా ప్రభువు చేసినాడు, మేము చేస్తున్నాం, మేము పాటిస్తున్నాం అన్నట్లుగా వారు ప్రార్థ ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. అంటే ప్రార్థనలో బలము, శక్తి, విధానము లేకుండా ప్రభువు చేసినాడు, మనము చేస్తున్నాము మూడు సార్లు అని చెప్పుకో విధముగా కాదు. లోతైన ప్రార్థన దేని కొరకు మనము చేస్తున్నాము, దేనిని మనము కోరుకొనుచున్నాము, ఆ ప్రార్థన ద్వారా అది నెరవేర్చబడుతున్నదా, అది గ్రహించాలి మొట్టమొదట. తమ్ము తాము తగ్గించుకోరు, వారు తగ్గించుకోరు, వారే దేవుడి ప్రజలని వారు తలంచుకుంటూ ఉంటున్నారు యూదులు. మేమే దేవుని ప్రజలము, ఆయన సొత్తు, మేము ఆయన సొత్తు, నీతి మంతులము, ఆయన సొత్తు అయి ఉన్నాము, నీతిమంతులమై ఉంటున్నాము. పరలోక రాజ్యములో మాకు తప్ప మరెవ్వరికి స్థానం లేదు. ఎందుకోసము? మేము ముమ్మార్లు ప్రార్థిస్తూ ఉంటున్నాము, దేవునికి దగ్గరగా ఉంటున్నాము, జీవిస్తూ ఉంటున్నాము. మాకు తప్ప పరలోకములో రాజ్యములో ఎవ్వరికి స్థానం లేదని ప్రార్థిస్తూ ఉంటున్నారు. చూస్తున్నారండి, లోకంలో ఇలాంటి వారు చాలా మంది చూస్తున్నాం. మిమ్మల్ని అంటలేను, అనేకులని చూస్తూ ఉంటున్నాం. కనుక మరి ఎవ్వరు కూడా ప్రవేశించరు. వారిలో గర్వము ఉండేది, తాము భక్తి పరులముగా, అంతేకాకుండా భక్తి పరులుగా గర్విస్తూ ప్రార్థనా పరులుగా కనపరుచుకోవాలని సంత వీధులలో బూరలు పట్టుకొని అందరూ వినునట్లుగా ప్రార్థిస్తూ ఉంటున్నారు. సంత వీధులలో బూరలు పట్టుకొని అందరూ వినునట్లుగా ప్రార్థిస్తూ ఉంటున్నాడు. దేవుడు ఏమంటున్నాడు? నీవు నీ యొక్క రూములో ఉండి గడియ పెట్టుకొని నీ లోతైనటువంటి అనుభవంలోనికి ప్రార్థనను చేయండి. నీకు ఏది అవసరం ఉన్నదో దానిని అడుగు. నీ ప్రార్థన నలిగి విరిగిన హృదయము నాకు ఎంతో ఇష్టము అని ప్రభువు మాట్లాడుతూ ఉంటున్నాడు. కానీ లో లోకములో బూరలు పెట్టుకొని మరి మేము ప్రార్థిస్తున్నాము అంటూ ప్రార్థిస్తూ ఉంటున్నారు. అంటే దేవునికి ఇష్టం లేనటువంటి పనులు యూదులు చేస్తూ ఉంటున్నారు. ప్రార్థించవచ్చు, నువ్వు ఎక్కడైనా ప్రార్థించవచ్చు. అన్యజనులలో సువార్త ప్రకటించమని కూడా దేవుడు వాక్యంలో తెలియపరిచి ఉంటున్నాడు. కానీ నువ్వు ఆత్మీయంగా ప్రవర్తించు, ఎక్కడైనా ప్రార్థించు, కానీ ఆత్మీయంగా ప్రార్థించు. నీ యొక్క ప్రార్థన దేవుడు ఆలకించే రీతిగా ఉండాలి. కనుక అంతేకాకుండా ఒకే మాట ఒకే పదము పదే పదే చెప్పుచూ ప్రార్థనలు చేస్తూ ఉంటారు యూదులు. పదే పదే చెప్తూ ప్రార్థిస్తూ ఉంటున్నారు. కనుక వీరు ప్రార్థన చేయనప్పుడు వ్యర్థమైన మాటలు పలుకకుడి అని దేవుడు అంటున్నాడు. వ్యర్థమైన మాటలు పలుకకుడి మరి అని ఆయన హెచ్చరిస్తూ ఉంటున్నాడు. వ్యర్థ వ్యర్థమైన మాటలు పలుకకుండా పరిశుద్ధతతో నువ్వు ప్రార్థించు ప్రభు చెప్తూ ఉంటున్నాడు. అనగా కోరికగా, ఆలోచనగా, ఆశగా మనము ప్రార్థించాలి. మన కోరికలు ఏమై ఉంటున్నాయో, మనము ఏ ఉద్దేశంతో ప్రార్థిస్తుంటున్నామో ఆశ కలిగిన విధముగా ప్రార్థించాలి. అలాగే మనము దేవుని కొరకు ప్రార్థించుచున్నాము, అది పొందుతామనే నిరీక్షణ కలిగి ఉండాలి. మనం ప్రార్థించిన తర్వాత తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. ఆయన ప్రతి సమయంలో, ప్రతి కష్టములో, ప్రతి బాధలో ఆయన చూసే దేవుడై ఉంటున్నాడు. ఒక సమస్య వచ్చింది అనుకోండి, నేను ప్రార్థిస్తూ ఉంటున్నప్పుడు దేవా ఆ యొక్క సమస్యను తొలగించు, ఆ యొక్క సమస్య ఏదై ఉంటున్నదో దాన్ని సాల్వ్ చేయి.
అని మనము మనసులో దేవునితో మాట్లాడే వారిగా ఉండాలి. తప్పకుండా దేవుడు మన స్వరము విన్న వెంటనే దాన్ని ఆపివేసే దేవుడై ఉంటున్నాడు. మీరు ఒక్కసారి గ్రహించండి, ఆలోచించండి. అలాగనే మనము ప్రార్థన విధానాన్ని గురించి, అసలు ప్రార్థన ఎలా ఉండాలనేది ప్రభువు శిష్యులతో చెప్పినట్లు లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిది పద్దెనిమిదవ అధ్యాయము సారీ తొమ్మిది నుంచి పద్నాలుగవ వచనంలో చూడవచ్చు. ఇద్దరు ప్రార్థన చేయుటకు దేవాలయంలోనికి వెళ్ళినారు. అందులో ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకర అయి ఉంటున్నాడు. ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకర అయి ఉంటున్నాడు. పరిసయ్యుని ప్రార్థనలో తానే నీతిమంతుడనని చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారుల వలె ఉండనందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అన్యాయస్తుడుగా లేకుండా, చోరుల వలె లేకుండా, మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉంటున్నాను. అంతేకాదు, వ్యభిచారం లేకుండా, దొంగతనము లేకుండా, అన్యాయస్తులుగా లేకుండా మేము ప్రతి దాంట్లో పరిశుద్ధతగా ఉంటున్నాం. ఇందు నిమిత్తము దేవునికి వందనాలు, స్తుతులు అని చెల్లిస్తూ ఉంటున్నాడు. వెనుక వలె వెనుక వలె పైగా నీతిమంతుడైనట్లు వెనుక వలె సుంకరి వలె ఉండనందుకు, మళ్ళా అంటున్నాడు, సుంకరి వలె నేను ఉండనందుకు దేవునికి స్తోత్రము చెల్లిస్తూ ఉంటున్నాను. సుంకరి వలె ఉండనందుకు దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ఉంటున్నాను. అంటే ఇలాంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉంటాడా? ప్రార్థన ఎంతో బహుబలమైనది. ప్రార్థన చేసే విధానము, ప్రార్థించితే దేవుడు కదిలే రీతిగా, మన స్వరము ఏ రీతిగా ఆయనను కలిచివేస్తుందో అలాంటి ప్రార్థన దేవునికి ఇష్టం. నీ హృదయము శుద్ధిగా ఉండుడి. నువ్వు ఎలాంటి పొరుగువారిని ఆశించక, ఇతరులను దూషించక, ఇతరుల వలె ప్రవర్తించక, ఇతరుల వలె నువ్వు ఉండక, దొంగతనాలు, వ్యభిచారము, చిల్లంగితనములు చేయక, నువ్వు ఏ రీతిగా ఉంటావో ఆ రీతిగా శుద్ధి కలిగినటువంటి ప్రార్థన ఆయనకు ఇష్టం. ప్రభువు తండ్రికి ఏ రీతిగా ప్రార్థిస్తూ ఉంటున్నాడు? నీ చిత్తమైతే ప్రభువా నా యొద్ద నుండి ఈ గిన్నెను తొలగించు. ఆయన ప్రార్థించినాడు, ప్రార్థించినాడు, కన్నీటితో ప్రార్థించినాడు. చివరికి ఏమంటున్నాడు? నీ చిత్తమైతే నా యొద్ద నుండి ఈ గిన్నె తొలగించుము అని ప్రార్థించినాడు. చూడండి, ఎంత తెగింపు ప్రార్థన, ఎంతటి ప్రార్థన తండ్రిని కలిచివేసిందో. అందు నిమిత్తమే ప్రభువు ఆయన కుడి పార్శ్వమున కూర్చున్నాడు. దేవుడు కుమారుని ప్రార్థన ఆలకించినాడు. ప్రజలు బొత్తిగా చెడిపోయి అనేక రీతులలో జీవిస్తూ ఉంటున్నారు. తన్ను తాను హెచ్చించుకొనుచు ఇతరుల వలె కాక నేను పరిశుద్ధునిగా ఉన్నాను అని తలంచుకుంటూ మోసపోతూ ఉంటున్నారు. కన్నీటి ప్రార్థన ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి ప్రార్థన. ఆ ప్రార్థన జవాబిచ్చేటటువంటి ప్రార్థన అయినప్పుడు మనము ఎంతో నలుగుగొట్టుకొని ప్రార్థించే వారిగా ఉండాలి. అలాగనే మనము చూసినట్లయితే అతడు ఏమి చేస్తున్నాడో, అతను ఎవరో దేవుడు దేవుడు ఎరుగునట్లు దేవుడు మర్చిపోయాడేమో జ్ఞాపకము చేస్తున్నట్లు ఉన్నది ప్రార్థన. అతడు ఎవరో, అతడు ఏం చేస్తున్నాడో, అతడు ఎలా ప్రార్థిస్తున్నాడో దేవుడు అతనిని మర్చిపోయి ఉన్నాడో, దేవునికి తెలియనట్లు ప్రార్థిస్తూ ఉంటున్నాడు. పరిసయ్యుడు తెలియదా దేవుడికి? సౌలు తెలియదా? అబ్రహాము తెలియదా? ఇస్సాకు తెలియదా? దావీదు తెలియదా? ప్రతి ఒక్కరు దేవునికి తెలుసు. తాను ఎవరో మర్చిపోయి మరి దేవుణ్ణి ఆ రీతిగా ప్రార్థిస్తూ ఉంటున్నాడు. దేవునికి జ్ఞాపకము చేస్తూ ప్రార్థిస్తుంటున్నాడు. నేను సుంకరి వలె ఉండలేదు.
నేను అన్నిట్లో యథార్థవంతుడిని అని దేవునికి తెలియనట్లుగా చెప్పినట్లుగా ప్రార్థిస్తూ ఉంటున్నాడు. అది ప్రార్థన ప్రభావం కాదు. ఆ రీతిగానే దేవుని లెక్క చేయక తోటి వారిని గౌరవించకుండా మరి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా? తోటి వారిని గౌరవించాలి, వారిని దగ్గర తీర్చాలి, వారి శ్రమలో ఓదార్చాలి, వారికి అవసరతలను తీర్చాలి, వారు ఏ దుఃఖంలో నలిగిపోతున్నారో దేవునికి ప్రార్థించాలి. దేవుడు అంటున్నారు, నిన్ను నీ కొరకే ప్రార్థించుకొనక ఇతరుల కొరకు ప్రార్థించు అన్నట్లుగా ప్రార్థించాలి. కానీ నేను సుంకర వలె లేను అని దేవుడికి చెప్పినట్లుగా ప్రార్థిస్తూ ఉంటున్నాడు. అదే దేవుడికి అక్కడ ప్రార్థన సరైనది కనపరచబడటలేదు. కనుక మూడు వ్యక్తి చూసినట్లయితే, సుంకరిని చూసినట్లయితే, సుంకరి ఎలా ప్రార్థిస్తుంటున్నాడు, సుంకరి ప్రార్థన ఎలా ఉంటున్నది, ఇది మనం ఒక్కసారి చూసుకుందాం. సుంకరి ప్రార్థన చూసినట్లయితే, ప్రభువా నేను పాపిని, నన్ను కరుణింపుము, నాలో ఏమైనా దోషమున్నదా, నాలో ఏమైనా పాపమున్నదా, నాలో ఏమైనా తప్పు ఉన్నదా, నాలో ఏదైనా నీలో కనపరిస్తే ప్రభువా అది నాలో నుండి తీసివేసి నన్ను క్షమించు అని సుంకరి ప్రార్థిస్తూ ఉంటున్నాడు. అది ప్రార్థనా ప్రభావం. మనము తప్పు చేసినా చేయకున్నా మొట్టమొదట ప్రభువా మమ్మల్ని క్షమించుము అని ప్రార్థించ మొదలు పెట్టాలి. ఎందుకంటే దేవునికి తెలియక ఏమో చేస్తూ ఉంటాము, ఏమో ప్రార్థిస్తూ ఉంటాము. దేవుడు ఎలా ఆలకిస్తాడు, దానికి జవాబు ఎలా వస్తుంది, అది ఆలోచించము. అందుకొరకే ఈ ప్రార్థన విధానం అనేది ఈనాడు నేను తీసుకోగలిగిన. కనుక తాను పాపినని నీతిమంతుడైన దేవుని ఎదుట సుంకరి ఒప్పుకున్నాడు. నేను పాపిని దేవా, కనుక నన్ను కరుణించుము అని తన తప్పిదములు ఒప్పుకున్నాడు.
అలా ప్రార్థన ఉండాలి. లోకంలో అలాంటి విషయాలలో చాలా మంది ప్రార్థనకు జవాబు పొందలేకపోతూ ఉంటున్నారు. మొదట మనల్ని మనము తగ్గించుకోవాలి. మనలో ఏ అంత ఇది కూడా లేదు. ఎందుకంటే మనది అంటూ లేనప్పుడు ఈ శరీరము భూమిలో కలిసిపోయేటప్పుడు మన అంటూ ఏది కూడా రాదు. అలాంటప్పుడు మనము ఈ లోకం గురించి ఆలోచించక మన విషయంలో మనకు మనము తగ్గింపు ప్రార్థన ఎంతో అవసరమై ఉంటున్నది. మరి దేవుని ఎదట మనలను మనము సుంకరి వలె తగ్గింపు ప్రార్థన ఎంతో అవసరమై ఉంటున్నది. అదే దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక్కొక్కరి ప్రార్థనలు ఎలా ఉంటున్నాయో, తగ్గింపు ప్రార్థనలు దేవునికి చాలా ఇష్టమని ఇక్కడ దేవుడు వాక్యం ద్వారా మనకి తెలియపరుస్తూ ఉంటున్నాడు. శిష్యులంతటి వారి ఈ లోకంలో ప్రభువా ప్రార్థన నేర్పించు అని చెప్పినటువంటి వారు దేవుడు ప్రార్థనను నేర్పించినాడు. ఎదుటి వ్యక్తుల్ని క్షమా క్షమించే వారిగా ఉండాలి. మనము మన రుణస్తులను వారిని మనము క్షమిస్తూ ఉండాలి. మరి ఇలాంటివి ఎన్నో లోకంలో ఉంటూ ఉంటాయి. కానీ చాలా మంది తొందరగా కోపపడుతూ ఉంటారు, ఆవేశపడుతూ ఉంటారు, తొందరపడుతూ ఉంటారు. అవన్నీ మనము ఆలోచించుకోవాలి. ఇలాంటివి దేవుడు ఎప్పుడు తొందరపాటు కానీ తొందరపాటు నిర్ణయాలు కానీ చేయలేదు. ప్రతి వ్యక్తిని ప్రేమిస్తూనే ఉంటున్నాను. ఎల్లప్పుడూ సదాకాలము నేను మీతోనే ఉన్నాను, నేను ఎప్పుడూ మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటాను. అలాంటి ప్రేమ చాలా మందికి తల్లిదండ్రుల ద్వారా దొరకకపోవచ్చు, కానీ అలాంటి ప్రేమ దేవుని ద్వారా మనము పొందుకోగలము. నిజము, దేవుని ద్వారా అనేకమైనటువంటి సంతోష కార్యములు కానీ అద్భుత ఆశ్చర్య కార్యములు కానీ దేవుని ద్వారా మనము పొందుకోవచ్చు. ఈనాడు ఈనాడు ఎవరిని నమ్మలేనటువంటి పరిస్థితిలో ఎవరిని మరి నమ్మి ముందుకు సాగే పరిస్థితి లేదు. లోకము భయంకరము, ఎవరిని నమ్మదగినటువంటి వ్యక్తులు కూడా లేరు. కనుక దేవుణ్ణి తప్ప మరొకరిని నమ్మకుడి. ప్రార్థనా పూర్వకంగా ప్రతి విషయంలో దేవుడు మనల్ని ముందుకు నడిపించి ఆశీర్వదించే దేవుడై ఉంటున్నాడు. కనుక అలాంటి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం.
మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రం, స్తోత్రములు ప్రభువా. ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ మీరు తోడై ఉంటూ ప్రార్థన విధానాన్ని కూడా తెలియపరుస్తూ నా ప్రభువా, ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసే పద్ధతిని అనుసరించులాగున నలిగిన హృదయముతో ప్రభువా, తగ్గింపు స్వభావముతో ప్రార్థిస్తూ అనేకులు అనేక విషయాలలో ప్రభువా నీ ప్రార్థన చేయటంలో తప్పిపోతూ ఉంటున్నారు. కనుక ప్రభువా, ఆ ప్రార్థన నీ యొద్దకు చేరక నా ప్రభువా, ఎన్నో జవాబులు అందక నా ప్రభువా, మరి ఎంతో మంది వెనుకబడిపోతున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నలిగి విరిగిన హృదయముతోటి ప్రభువా, ఇతరులను ప్రేమించి తగ్గింపు స్వభావముతోటి ప్రార్థించే విధానములో నేర్పించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి విషయంలో లోకము లోకము కంటే నా ప్రభువా, తల్లిదండ్రుల కంటే నా ప్రభువా ఉన్నతమైనటువంటి నీతిమంతుడివి నా తండ్రి. ఎల్లప్పుడూ మమ్మల్ని ప్రేమిస్తూ నా నా ప్రభువా నడిపిస్తూ ముందుకు మమ్మల్ని అనేకమైనటువంటి ఆశీర్వాద పథకంలో నడిపిస్తున్నటువంటి దేవుడవి. అనుదినము మమ్మల్ని కాచి కాపాడుతూ ఏది అవసరమై ఉంటున్నదో, ఏది అవసరమో దాన్ని బట్టి మాకు అనుగ్రహిస్తూ మమ్మల్ని ధైర్యపరుస్తూ నా ప్రభు మా యొక్క చుట్టూ కంచె వేస్తూ ప్రతి కుటుంబాలని ఆశీర్వదించండి. ప్రతి సమస్యను తీర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రతి విషయంలో మీరు తోడు నీడై నా ప్రభు ప్రతిదీ కూడా నా ప్రభు ప్రతి వ్యక్తికి తెలియపరిచే రీతిగా నీ ప్రార్థన ముందుకు సాగుపో సాగులాగున ప్రభు ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినాన విన్న వాక్యము ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మరొక్కసారి మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటాను. ఆమేన్.